ఈరోజు పన్నీర్ కూర ఎలాగుంది?
బాగుంది.
సూపర్.
చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇరిగిపోయిన పాలతో పన్నీర్ కింద తయారు చేసి కూర వండాను. అది ఫుల్ వీడియో తీయడానికి కుదరలేదు.
నేను ఫస్ట్ టైం
ఇంక పొద్దున్నే క్యారేజ్ ఆడడం ఎలా ఇంకా షార్ట్ వీడియోలు తీసాను. ఒకవేళ చూడకపోతే చూడండి. పన్నీర్ ప్రిపేర్ చేయడం అయితే తీయలేదు, కానీ curry ప్రిపేర్ చేయడం అయితే తీసాను అనమాట.
నువ్వు పన్నీరు చేస్తాను అని చెప్పలేదు మాకు అసలు. నువ్వు ఎప్పటిలా పెరుగు చేసేస్తాం అనుకున్నావు.
అది పాలు ఇరిగిపోతేనే అవుతుంది అది.
పాలు ఇరిగిపోతేనే అవుతుంది.
అవును,
అయితే ఈసారి అలా ఇరగ్గొట్టు. బాగుంది కూర.
పాలు ఎలా ఎరిగితే?
6 లీటర్ పాలు మూలన తక్కువ అయింది paneer. Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈవినింగ్ అయింది, చినుకులు కూడా స్టార్ట్ అయింది. ఇందాక నుంచి ఊరుంటూనే ఉంది, కనిపించదు ఇంకా. పొద్దున్న అయితే పన్నీర్ కూర చేశాను. ఇప్పుడు ఈవినింగ్ ఏం curry చేస్తాను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అయితే మన వంకాయ తోటలో కాసిన వంకాయలు కూడా కోసేద్దాం. శుభ్రంగా మధ్యలో ఉన్న తీసాను ఫ్రెండ్స్, బ్లాక్గా ఉంటుంది కదా, అది తీసేసి శుభ్రం క్లీన్ చేసేసాను ముందుగానే. వేస్ట్ పాట్ మొత్తం తీసాను అనమాట. 50 రూపాయలు అంతే రొయ్యలు, అందుకే ఎన్నో లేవు.
కొన్ని వచ్చినాయి.
అందుకే వంకాయలు కోసేద్దాం మన తోటలో అని అంటుంటా.
నిజంగా తోట ఉంటే బాగుండు, కానీ తోట ఉన్న కొయ్యలేము.
ఎక్కువ తోట ఉంటే కొయ్యలు అన్ని వంకాయలు ఏం చేసుకోవాలి తెలదా?
ఏం చేసుకోవాలో తెల్లదు కాదు, దాని లోనికి వెళ్ళా ఇంకో దురద వచ్చేస్తుంది.
అబ్బే బాగా తెలిసిందమ్మా నీకు. వెళ్ళి చూపించు. అయ్యో కూర తాలింపు పెడతాం. కరెంట్ లేదు, ఉరుముతుంది కదా పక్క నుంచి, అందుకే కరెంట్ తీసేసారు. ఫ్లాష్ అయిపోయినాడు, ఉరుముతుంది కాదు, అందుకే కరెంట్ రాదు ఇప్పుడు. అప్పుడైనా చీకటిగా పడుతుందా. వీళ్ళ దగ్గరతే కొద్దిగా పసుపు, సాల్ట్, కారం, కొంచెం మసాలా పౌడర్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ ఫ్రై చేస్తాను అనమాట.
ప్రియా
వీళ్ళ దగ్గర కరెంట్ లేదు కదా, అందుకే దూరం నుంచి అయితే సరిగ్గా కనిపించదు.
అసలు దానికి మసాలా ఉందా?
బాగా ఫ్రై అయినాయి రొయ్యలు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ముందే కట్ చేసి ఉంచాను. బాగా స్మెల్ వస్తుంది కదా.
తినేవద్దా. కొన్ని వచ్చినాయి 50 రూపాయల. అయ్యో బాబాయ్, ఎంత రేటు.
మరి పచ్చి రొయ్యలు రేట్లు ఎక్కువ ఉంటాయి. అడుగు కూడా పట్టేసింది. చిన్ని టమాటా ఉంది, ఇంకా అదే వేసేసాను బాబాయ్. ఉల్లిపాయలు ఈ లోపల ఏగుతాయి. మనం వంకాయ తోటలోకి వెళ్ళి వంకాయలు కోసుకొద్దన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు గుర్తుకొచ్చిందమ్మా నీకు? వంకాయ తోటలోకి వచ్చాం ఫ్రెండ్స్ ఇప్పుడు మేము.
మరండి తోటలోగా చిన్న చిన్ని పిందులు వస్తున్నామండి నేను.
చాలా పెద్ద తోట
ఇదిగోండి, ఇది వంకాయ
కనబడతలేదు.
కనపడతలేదు, అదిగోండి ఇది వంకాయ కోసేస్తున్నాను. ఇంకెందుకు వేస్ట్గా ముదిరిపోతే మళ్ళీ. ఇది అయితే నేల మీద ఆనేసింది. ఇదిగో ఇది వంకాయ. ఇంకా చెట్ల నిండా అయితే పూత అయితే ఉంది. ఇప్పుడు మనం వంకాయ వేసి పచ్చిరొయ్యలు కూర చేస్తాం కాబట్టి కత్తిరి కనిపించలేదు ఫ్రెండ్స్, అందుకే తెంపేస్తున్నాను.
ఇంగో ఇక్కడ చిన్నది వచ్చింది పిండి. ఇంగో ఇక్కడ
ఆ వంకాయ కూడా కోద్దాము. కొడవలన్నా తెత్తలేదు వీళ్ళు. కొడవలు ఎక్కడుందో చూడమ్మా, చూడు, కొడవలతో తీద్దాం. తెగుతలేదు ఇది, చాలా గట్టుకున్నా.
నేను నింపిన, నేను నింపుతా.
ఆకులు మళ్ళీ పురుగు గడ్డ పడుతున్నట్టుంది, మందు కొట్టాలేమో. ఇంకో వెళ్తా చిన్నాడు, ఇక్కడ ఉంది పురుగు. ఇదిగో ఆకు తినేసి పురుగులా ఉంది అది.
ఈ బాబు ఎలా ఉంది?
అక్కు తినేసే పురుగు. వంగ అక్కడే ఉంది కదా పురుగు,
ఇది ఎలా చూపించు వంకాయ.
పెద్ద వంకేది.
ఇంకెంతకన్నా ఉంటే ముదిరిపోతాయి. రెండు వంకాయలు వచ్చినాయి. ఒక వంకాయ ఏమో మా నాన్న ఉన్నప్పుడు కోసేసాడు కదా, మొత్తం మూడు వంకాయలు కాసినాయి. ఇప్పుడు కూర తయారు చేద్దాం. ఈ లోపల ఉల్లిపాయలు కూడా మగ్గుంటాయిలే.
ఫోటో తీసినాడు తమ్ముడు. కోద్దాం వీటిని.
వంకాయ తోట నుంచి ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
వంకాయ తోట నుంచి ఇంటికి వెళ్ళిపోదాం.
చాలా దూరం ఉంది వంకాయ తోట మా ఇంటికి.
తోటకి ఇల్లుకి చాలా దూరం ఉందా?
ఎంత గొప్ప. కడగాలి ఫస్ట్. పురుగాడు ఎత్తుంది కదా మాకి, మందు కొట్టాలా?
ముందు కొట్టాలి. కరెంట్ రాలేదే? లేతగానే ఉంది వంకాయ, ఇంకానే పెక్కేం ముదరలేదు. బాగున్నాయి. రెండో వంకాయ ఎలాగుందో చూడాలి. చాలా లేతగా ఉంది వంకాయ. ఇదేటో ఉంది ఇక్కడ, పుచ్చులాగా ఉంది రే. పుచ్చే, ఒక వంకాయకి పుచ్చెట్టింది. అదే మచ్చున్న వంకాయ అనమాట అది. ఉల్లిపాయలు మగ్గినాయి, వంకాయలు కూడా వేద్దాం. రొయ్యలు వేపిన మూలనే మసాలా అడుగట్టేసి ఇంకా అలా అనిపిస్తుందో.
ఇది అల్లం వెల్లుల్లిపాయ గరం మసాలా ఒక ఉల్లిపాయ వేసి నూరాను ఫ్రెండ్స్. ఎందుకంటే పెద్ద కుప్ప కదా, అందుకనే ఉల్లిపాయ వేస్తున్నాను అనమాట, నలుగుతుందని. ఇది వేయడం మర్చిపోయినాను, బీరువాలో దాసేసాను కదా. ఇది ఎప్పుడు నూరానంటే రొయ్యలు చేయకముందు నూరేసాను అనమాట. గాలి వేస్తుంది కదా, కరెంట్ ఉంటుందా పోద్దని, అలాగే పోయింది కరెంటు. ఎంతైనా మసాలాల ఫ్లేవర్ తగిలితేనే కానీ నాన్ వెజ్ curry కి టేస్ట్ రాదు, ఆ స్మెల్ కూడా రాదు.
టేస్ట్ రాదు.
ఇందులో వంకాయలు వేస్తున్నాయి, రొయ్యలు లేవు. అయ్యో, అల్లం వెల్లుల్లి పేస్ట్ గుర్తులేదు, మర్చిపోయినాను ఈ లోపలనే. లేకపోతే దాన్ని కూడా ఉల్లిపాయలతో పాటు వేపేద్దును. రొయ్యల కూర తాలింపు పెడతాం పూర్తయింది. చినుకులట్నే
స్మెల్ వచ్చేస్తుంది అది.
కూర అయిపోతుంది, చూద్దాం. వెళ్తే అయిపోయింది కూర.
ఇంకేమన్నా అవ్వాలి అది? కూసేపు ఉండొచ్చాలా?
అలా మగ్గుతుందిలే. కూర అయితే సూపర్గా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. టేస్ట్ ఎలాగుంటుందో చూసి చెప్తాము. వీళ్ళ డాడీ వచ్చాక అప్పుడు మిగిలిన వ్లాగ్ కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ ఫ్రెండ్స్ ఈరోజు లేట్ అవుతుంది అని చెప్పారు. ఫోన్ చేశాను అనమాట ఇందాక. ఇంకో లారీ ఉంది, లారీ బస్తాలు దింపాలా అని చెప్పారనమాట. అందుకే లేట్ అవుతుంది మళ్ళీ నన్ను పిల్లలకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఉడికినప్పుడే చూసి కొంచెం ఉప్పు వేసాను అనమాట, ఎప్పుడు వచ్చేసిందని. కలిపినా నేనే ఇలాగే అన్నది.
ఫస్ట్ చిన్నోడు కలిపేద్దాం. నువ్వు టేస్ట్ చూసి చెప్పు, చింతల్లి కూడా టేస్ట్ చూస్తుంది. అన్నాలు ఇప్పుడు ఇంకా నేనే కలపాలి ఇద్దరికి. అన్నం కలుపుకుంటాం కూడా రావట్లేదు. మళ్ళీ ఒక్కొక్కరు 5వ తరగతి 7వ తరగతిని. ఇప్పుడైతే తింటాం కూడా రాదులే. గోల చేయకమ్మా, తినిపించాల.
తినిపించలేదు కదా ఇప్పుడు నువ్వు.
చూసారా ఫ్రెండ్స్, అంటే తినిపించేయమని నేను ముద్దెట్టుకుంటానే ఒక రొయ్యనే ఒక బొవ్వానే
బాగుంది ఫ్రెండ్స్. నువ్వు అలా అడగక్కర్లేదు, మొత్తం తినేమన్నా దొరికింది చేసి తినేమంట.
తినేమంటే అది తినక్కర్లేదని. అన్నం అంటే అంత ఇష్టం అనమాట ఈ పిల్లక.
అంతకలకండి బలంగా.
నీ వల్ల తింటున్నాను.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, రొయ్య బాగుంది, కూర కూడా సూపర్ ఉంది, చాలా బాగుంది కూర అయితేనే.
ఆగాగు, నేను టెస్ట్ చేయాల.
చెయ్యి చెయ్యి, కలిపేసిందే తీసుకుంది అంటే ఇంకా.
మరి వంకాయలు కాడ దొరుకుతాయి కదా.
అమ్మ మన చెట్టు వంకాయలేనమ్మా, పర్లేదు తినేయచ్చు.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్, బాగుంది
రొయ్య తిను.
బాగుంది కానీ ముడిచిపోయింది.
అంటే పాకాల ఇందులోనే ముడిసిపోయిందంట, వండినప్పుడు ముడిసిపోతాయమ్మ మరి. కూర అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను వేసిన చెట్లకి కాసిన వంకాయలతో మరి వండాను అనమాట. వంకాయలు అయితే మంచి లేతగా ఉన్నాయి, కూర సూపర్ ఉంది. వీళ్ళ డాడీ వచ్చాక మరి ఎలా ఫీల్ అవుతాడో. రొయ్యల కూర అంటే ఇష్టం కదా వీళ్ళ డాడీకి బాగానే. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితేనే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Thank you all.